ఇచ్చినటువంటి సోనియా గాంధీ రుణాన్ని తీర్చుకోవడానికి కోసానికి ఎన్నికలు పనిచేసినాయని ప్రగాఢంగా నమ్ముతాను నేను. ఇలా డౌట్ ఏం లేదు. వాస్తవానికి తెలంగాణ రాష్ట్రం ఇచ్చినప్పుడు ఢిల్లీలో నేను కూడా ఉన్నా. ఆ స్ట్రగుల్ అంతా ఇంత కాదు, ఆమె పడ్డ స్ట్రగుల్. పార్లమెంట్ నిండు పార్లమెంట్లో ఉండి స్వయంగా తన పార్లమెంటు సభ్యులు కూడా పెప్పర్ స్ప్రేలు వేస్తే కూడా వాటన్నిటినీ ఓవర్కమ్ అయిపోయి దాన్ని తెలంగాణ రాష్ట్రం ఇచ్చడంటే అంత సాధ్యమే అసమాస్యమైనటువంటి మాట కాదు. అప్పుడు పెద్దలు చంద్రశేఖరరావు గారు స్వయంగా తుగ్లక్ రోడ్ లోపల ఉన్నటువంటి తన ఇంట్లో ఉన్నాడు, మేము కూడా అక్కడనే ఉన్నాం, పార్లమెంట్లో కాదు ఉన్నది. అయితే నేను అనేది ఏంటంటే, ఆనాడు సాహసపూరితంగా తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి సోనియా గాంధీకి సోనియా గాంధీ గారికి కృతజ్ఞతలు తెలపడానికి కోసానికి పదిహేళ్ళు పట్టింది తెలంగాణ ప్రజలకు. పొరపాటున తెలంగాణ ప్రజలు ఈసారి కనుక సోనియా గాంధీ గారికి కానీ కాంగ్రెస్ పార్టీ కానీ అధికారం ఇవ్వకపోయినట్టయితే తెలంగాణ ప్రజలు ఎప్పుడు కూడా రుణం తీర్చుకునేటోళ్ళు కాదు, వీళ్ళు లంగలు దొంగలు బద్మాష్ గాన్లు అని చెప్పి చరిత్రలో రాసిపెట్టిండు. This is what true fact, it has to be assimilated and digested. ఇది మనం జీర్ణించుకోవాల్సినటువంటి అంశం. రెండో అంశానికి వచ్చేసరికి ఇంతకుముందు కృష్ణారెడ్డి గారు చెప్పారు, ఎప్పుడు కూడా అహంపూరితమైనటువంటి రాజకీయాలు చేస్తే అహంపూరితమైనటువంటి రాజకీయాలు చేస్తే దాని ఫలితం చాలా సీరియస్గా ఉంటుంది, చాలా భయంకరంగా ఉంటుంది. నువ్వు ఎన్ని సంక్షేమం చేయి, ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు చేయి, development does not lead to retrieving your power once again. మళ్ళా పవర్ రావడానికి కోసానికి డెవలప్మెంట్ అనేది కొలమానమే కాదు. నేను నీకు పది లక్షలు ఇచ్చినా కూడా మళ్ళీ నన్ను గెలిపిస్తావు అనేటువంటి నమ్మకం ఉండదు. కోటి రూపాయలు ఇచ్చినా గెలిపిస్తావు అనే నమ్మకం ఉండదు. ఎందుకంటే నీ జోబులోకి వెళ్ళి ఇస్తలేవు అని చెప్పేసి వాడికి ఒక అభిప్రాయం ఏర్పడుతుంది. ఆ అభిప్రాయంతో కొట్టేస్తాడు. ఎందుకంటే నువ్వు పది కోట్లు సంపాదించిన కాడ కోటి రూపాయలు ఇవ్వవా? పెద్ద సమస్య కాదు కదా. కాబట్టి మనం కూడా ఆలోచన చేయాల్సింది ఏంటంటే, ఇక్కడ చాలా అనేకమైనటువంటి అంశాలని మీరంతా మేధావులు, సూక్ష్మంగా ఆలోచన చేసేవాళ్ళు. కాబట్టి వరంగల్ జిల్లాలంటే ఒక వైబ్రెంట్ జిల్లా, ఉద్యమాలకు కేంద్రమైనటువంటి జిల్లా. ఈ జిల్లా నుంచే తెలంగాణ రాష్ట్ర అలలు దాటిపోయింది ఈ జిల్లా నుంచి. ఇక్కడ అనేక మంది వాళ్ళు పిల్లలైతేనే పెద్దలైతేనే అనేక మంది ఉద్యమంలో భాగస్వామ్యంలో అయినారు, పరోక్షంగానో ప్రత్యక్షంగానో. నేను దానికి సజీవ సాక్షిని. జిల్లా కోర్టు ముందట మేము ఒక టెంట్ వేసుకొని వచ్చిపోయేటోళ్ళకందరికీ కూడా సాదరంగా స్వాగతం చెప్పి వాళ్ళకు వాళ్ళను ప్రోత్సహించేటోళ్ళు, కులాలకు మతాలకు వర్గాలకు అనేకమైనటువంటి వాటికి మేము సాక్షి. అయితే అదంతా ఒక చరిత్ర. ఆ చరిత్రను పూర్తి స్థాయి లోపల చెరపడానికి జరిగిన ఒక కుట్రను మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఆ రాష్ట్రం ఏర్పడినటువంటి తొలినాళ్ళ లోపల తెలంగాణ ఉద్యమకారులు ఈ ప్రాంతం నుంచి గట్టి ఉద్యమకారులు లేకపోవడం కూడా అందుకు కారణం. ఏమైంది ఈ పది సంవత్సరాలలో అంటే బలహీనమైనటువంటి చేతుల అధికారం పెట్టారు. అత్యంత బలహీనమైనటువంటి, దౌర్భాగ్యమైనటువంటి, దుర్భరమైనటువంటి, నిర్లిప్త కలిగినటువంటి రాజకీయ నాయకుల చేతుల the power పెట్టిన తర్వాత అది ఎట్లా బాగుపడుతుంది? సింపుల్ ఉదాహరణ, అత్యంత బలవంతుడైనటువంటి హరీష్ రావు జిల్లా ఎట్లా ఉంటుంది, అత్యంత బలమైనటువంటి కేటీఆర్ జిల్లా ఎట్లా ఉంటుంది, వరంగల్ ఎట్లుంటుంది? ఏడ పోటీ పడ్డారు వీళ్ళు? కాళ్ళు మొక్కుట్ల పోటీ పడ్డారు, కాళ్ళు మొక్కుట్ల పోటీ పడ్డారు. ఏడ పోటీ పడాలి? అభివృద్ధిలో పోటీ పడాలి. ఈ జిల్లాల మా సుధాకర్ గారికి తెలుసు, తలసరి ఆదాయం ఈ జిల్లాలో లక్ష ఇరవై ఐదు వేలు అక్కడనే ఉన్నది. రెండు వేల పద్నాలుగులో ఎక్కడైతున్నామో మనం అక్కడనే ఉన్నాం, ముప్పై ఒకటో స్థానంలో. We are marching ahead from lower stand, కింద నుంచి పైకి కింద నుంచి పోటీ పడతాం మనం. ముప్పై మూడు జిల్లాలలో ముప్పై ఒక్క జిల్లా మనది. హైదరాబాద్లో ఉన్నటువంటి తలసరి ఆదాయాన్ని పోల్చుకుంటూ మన మన జిల్లా మన జిల్లా మీద అందరికీ మూ మూడు మూడు లక్షల ఇరవై ఐదు వేలు మూడు లక్షల అరవై వేల తలసరి ఆదాయం పెరిగిందని చెప్పేసి ఏదైతే ప్రచారం చేసినారో శుద్ధ. ఇంకొక వాస్తవం, ఈ వాస్తవాన్ని మనం గ్రహించాలి. రెండు జిల్లాలు ఎందుకైనాయి? ఒక మొట్టమొదటి మొట్టమొదటిసారిగా ఈ జిల్లాను ఆరు జిల్లాలు చేసినప్పుడు మొద మొట్టమొదటిగా వ్యతిరేకించింది నేను, చాలా తీవ్రంగా మెసేజ్ పంపించిన నేను. ఇది మనో మనోభావాలను వరంగల్ జిల్లా ప్రజల మనోభావాలను దెబ్బతీసేటటువంటి చర్య అని చెప్పేసి కేసీఆర్ గారు పంపిస్తే ఆయన అటు ఇటు చేసేసి మూడు జిల్లాలు నాలుగు జిల్లాలు చేసాడు. ఈ నగరాన్ని చీల్చకుండా ఉన్నప్పుడు నగరం నగరం లెక్కనే ఉండాలి, వరంగల్ అర్బన్ లెక్క ఉండాలని చెప్పేసి మూడు ట్రై సిటీస్ని పెట్టేటప్పుడు మళ్ళీ నాకు ఒక వినోద్ కుమార్ గారితో ఫోన్ చేయించాడు. ఈ జిల్లాలో ఈ ట్రై సిటీస్ని ఏమంటలేము, ఓకేనా నీకన్నా? ఇక నాకేం ఓకే, ఉన్నాయి ఓసేసిన తర్వాత ఇంకేం ఓకే అండి. అప్పుడు ఎవడు మాట్లాడేట ఆ ఆ అగడిలో మాట్లాడేటటువంటి తత్వం కూడా లేదు, ఆ మాత్రం మాట్లాడినాం, ఓకే అన్నాం. మళ్ళీ ఆ తర్వాత ఏమైంది? ఎందుకైనాయి హనుమకొండ వరంగల్ జిల్లా? ఏ కారణం చేత హనుమకొండ వరంగల్ జిల్లా అవుతుంది? దాని వెనక ఎవరు ఆలోచన చేయ ఆల్ ఆఫ్ ఏ సడన్ ఒక మంత్రి అంటాడు, ప్రజలందరూ కోరుకుంటారు హనుమకొండ జిల్లా అని చెప్పేసి ముఖ్యమంత్రి ముందట అంటాడు. ముఖ్యమంత్రి లేస్తాడు, ఏమండి మీరు జిల్లా ఓకేనా అంటే అందరు సపోర్ట్ కొడతారు. అదే గమ్మ గమ్మ జరుగుతూ ఉంటుంది అంతా అంతా. నేను నేను కూడా ఉన్నా కలెక్టరేట్లా కొడుతూనే ఉన్నారు సప్పట్లు. అమ్మ ఇది ఎక్కడ కథ, ఏమైతుంది? జస్ట్ because of ఒక మెడికల్ కాలేజ్, ఒక్క మెడికల్ కాలేజ్ కోసం ఒక జిల్లా తయారు. ఎంత దుర్మార్గం ఇది! ఏ ప్రజల కోసానికి పరిపాలన కొనసాగుతూ ఉంది.
అహంకారం ఏ పీకులకు వెళ్ళిపోయిందంటే మా కాళ్ళు కడిగి ఆ నీళ్ళని మీ నెత్తి మీద పోసుకున్నా కూడా మీకు తీరదు అని చెప్పి ఒక నాయకుడు అంటాడు. మమ్మల్ని గెలిపించుకోవాలి మీరు, మాలాంటి పరిపాలకులు లేకపోతే మీకు అభివృద్ధి లేదు అని. ఏం అభివృద్ధి? ఎక్కడ అభివృద్ధి అవుతుంది? రోడ్లుగా రోడ్లు వేయడం అభివృద్ధి, మోరీలు కట్టడం అభివృద్ధి, బ్రిడ్జులు వేయడం అభివృద్ధి? ఇవేవి కొలమానాలు కాదు కదా అభివృద్ధికి. స్టాండర్డ్ ఆఫ్ లైఫ్, లివింగ్, మనిషి యొక్క జీవన పరిణామాలు ఏ రకంగా మారినాయో వాటిని కూడా సూచించేది. రెండు వేల పద్నాలుగు లోపల ఏ రకమైనటువంటి జీవితాన్ని అనుభవించిండో వాడు రెండు వేల ఇరవై మూడులో కూడా అదే జీవితం అనుభవిస్తే వాడెక్కడ అభివృద్ధి చెందినట్టు, ఆ వ్యవస్థ ఎక్కడ అభివృద్ధి చెందినట్టు? వీటన్నిటిని కూడా అగెనిస్ట్. కాబట్టి ఈ ఈ రకమైనటువంటి ఆలోచన చేయకుండా దాన్నేదో మేమే బ్రహ్మాండంగా బద్దలు కొట్టినామన్నట్టు, ఇక చివరికి ఏ ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ప్రజలకు ఏ రకమైనటువంటి ఆలోచన లేదన్నట్టు, వాళ్ళు ఏమి చేసుకోలేని దద్దమ్మలు మేమిస్తేనే బతికిర్రు అన్నట్టు మాట్లాడడం కూడా దుర్మార్గమైనటువంటిది. అట్లాంటి మాటలు మాట్లాడడం వల్ల మళ్ళీ మీ మీద సానుభూతి ఎట్లా ఎట్లా వస్తుంది? కాబట్టి ఆ సానుభూతి వచ్చేటటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి మిత్రులారా, ఇవాళ గత గత ప్రభుత్వంలో పట ఏం ఆర్థికపరమైనటువంటి వ్యవస్థ జరిగిందో మీరు అందరూ కూడా మాట్లాడుకున్నారు. నేనేమంటానంటే కొత్త గవర్నమెంట్ వచ్చింది, నేను ప్రభుత్వంలో భాగమైనప్పటికీ ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక్క రూపాయి ఫలం కూడా మేము తీసుకోలే. ఆయనతో అటో ఇటో మా సంఘాలన్నా కూడా కొంత జీతం తీసుకున్నట్టున్నా కానీ నేనైతే నా నాకైతే బొత్తిలకు తెలియదు దాని గురించి. అంటే నేను అనేది ఏంటంటే ఏ ప్రయత్నం కూడా చేయ, నేనేమంటాను, వచ్చినట్టు వచ్చి పోలే, ఇచ్చినట్టు ఇచ్చి తీసుకున్నారు. నేను వచ్చినట్టు వచ్చిపోతే అది వేరు. If I am not deserved, if I am not deserved, if I am not capable, calibre లేదు నాకు, చేత కాదు నాకు, నేను ఒక దద్దమ్మనైతే ఆ మాట మా అది నాకు వర్తిస్తుంది. నేను కాదు కదా. మీకు ఇక్కడ ఉద్యమంలో ఉద్యమంలో పనికొచ్చిన గొంతు ప్రభుత్వంలో పనికిరాదా? ఉద్యమంలో పనికొచ్చిన శరీరం ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత పనికిరాదా? ఉద్యమంలో వేలాది మందిని ప్రభావితం చేసినటువంటి ఈ ఈ పర్సనాలిటీ నీకు ప్రభుత్వంలోకి రాగానే వట్టిగానే ఆగమైపోతుందా? కాదు కదా. నువ్వు ఏదైనా నువ్వు నా నువ్వు ఇష్టం లేదు, నువ్వు రావడం ఇష్టం లేదు అనుకున్నప్పుడు నీ మీద ఏదైనా అబాండం వేస్తా.
ఇవాళ ఇంతమంది ఇక్కడ కూర్చున్నారు. నాకు తెలిసి రెండు వేల ఒకటి నుంచి నేను ఉద్యమంలో ఉన్నప్పుడు, అంతకంటే ముందు నుంచి ఉన్నా అది వేరు విషయం, బట్ రెండు వేల ఒకటి నుంచి నేను ఉద్యమంలో ఉన్న తర్వాత ఏదో ఒక మజిలీలో మీ అందరితో కలిసి పనిచేసినోని. ఇంతమందికి కూడా వ్యతిరేకమైనటువంటి భావన ఎందుకు రావాలి?
ఈ మధ్యన చేయలేము మాతోటి.
నేనేమ నేనేమంటానా, చేయకపోవడం అని అంటే ప్రత్యేకంగా చేయకపోవచ్చు. నేనేమంటున్నా, గత రెండు వేల పద్దెనిమిది నుంచే నేను చాలా దూరం వండుకుంటూ వచ్చిన. ఎందుకు? కారణాలు చాలా ఉన్నాయి. ఆయనే అంటాడు, ముఖ్యమంత్రి గారే అంటాడు,
మాజీ
మా మాజీ ముఖ్యమంత్రి గారే అంటారు. నేను నేనేమంటానా, మాజీ ముఖ్యమంత్రి గారే అంటాడు. ఏమని? తానెక్కిన పారని గుర్రం, అంతేనా? నా తను మొక్కిన వరమి అని ఇలవేలుపు, దీన్ని ఏ దాన్ని కూడా వదిలిపెట్టమంటాడు. కాబట్టి అందులో గొప్పతనం ఏమున్నది?
ప్రజలతో వదిలిపెట్టగా నువ్వు వదిలిపెట్టలే.
నేనేమంటానా, I'm a loyalist. నేనేమంటానా, దుర్మార్గం ఏముందంటే ఇవాళ ఇవాళ జరిగేది ఏంటి సార్ అంటే, మంచితనానికి కొన్ని రోజులు ఉండయి. నేను పర్వర్షన్ తీసుకోవడానికి నేను రెండు నిమిషాలు నాకు టికెట్ ఇస్తా అని మిగతా పార్టీల వాళ్ళు అందరూ కూడా అడిగినప్పుడు కూడా కొంచెం ఓపిక పట్టిన. అది బలహీనత కాదు. సడన్గా మారడం అనేది ఓ రకంగా ఇత్తనం మనమే పెట్టినాం, ఆ చెట్టు అయ్యేదాకా చూస్తే దాని ఫలాలు వచ్చే వాడు అందుకొని పోతా అంటే పాపం టేస్ట్ చేస్తాడు కావచ్చు అనుకుంటే, అరే వాడు వాడు టేస్ట్ చేసుకుంటా వదిలిపెట్టేసి ఇంకొని వాడికి వచ్చే, వాడింత టేస్ట్ చేసే ఉన్న ఫలాలన్నీ అయిపోయా మేము చూడబడుతుంది. ఇక మళ్ళీ ట్రిప్ మళ్ళీ ట్రిప్కి వస్తుంది కావచ్చు, మళ్ళీ సీజన్కి వస్తుంది అనుకుంటే ఆ సీజన్లో ఇంకోటి వచ్చే, ఇక మేము అక్కడనే ఉంటిమి. ఇదంతా కూడా ఏమైంది? ఉద్యమం లోపట ఉండడం వల్ల కొంత బలహీనత, మనం పెట్టినటువంటి ఇత్తనాన్ని మనమే ఎట్లా ట్రిగ్గర్ చేస్తామని. ఏదేమైనా నా జిల్లా మొత్తం కూడా, వరంగల్ జిల్లా మొత్తం కూడా కుదేళ్ళు అవుతా ఉంటే కళ్ళ నీళ్ళు వస్తాయి. ఈ ప్రాంతం లోపల ఈ వరంగల్ జిల్లాలో యాభై వేల మంది నిరు నిరుద్యోగులు, ఆటో డ్రైవర్లు.